హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు వినాయకునికి ఎంతగానో ఇష్టమైన ఉండ్రాల పాయసం అండి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ల శనగపప్పు అండి. దీన్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుందండి. చూడండి, స్టవ్ పైన ఒక బా బౌల్ని పెట్టుకోవాలండి. దాంట్లో ఏ కప్పుతో పిండి తీసుకుంటామో అదే కప్పుతో కొలతలు చెప్తున్నానండి. నేను one and half cup water తీసుకున్నానండి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు జాగరి పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను అండి. కొంచెం నానబెట్టుకొని ఉన్న శనగపప్పు కొంచెం వేసేసుకోవాలండి. కొంచెం నెయ్యి అండి, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. చూడండి, ఇది పూరి పిండి అండి. నేను టూ టేబుల్ స్పూన్ తీసుకున్నా. ఇది కొంచెం చాలా బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల. చూడండి, ఒక కప్పు రైస్ పిండి అండి. ఇది రెండు వేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా చేసుకొని సైడ్లో పెట్టేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇంకొక బౌల్ పెట్టుకొని దాంట్లో టూ కప్స్ వాటర్ వేసుకున్నా అండి. కొంచెం బాయిల్ అయినాక ఒక కప్పు బెల్లం అండి. మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదండి, దీనికోసం నేను ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నా. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. శనగపప్పు కూడా మనం నానబెట్టుకున్నాం కదండి ముందుగా, అది కూడా ఇందులో వేసేసుకొని కొంచెం ఉడికించుకోవాలండి. చూడండి, ఇలాగన్నీ బౌల్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇదే సైజులో చేసేసుకోవాలండి. నెక్స్ట్ చూడండి, కొంచెం పిండి తీసేసుకోవాలి. ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలిపేసుకొని సైడ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఉండ్రాలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. మరి పెద్ద సైజ్ చేసేసుకోకండి, చిన్న చిన్న సైజే చేసేసుకోండి. మనం కలుపుకున్న పిండి టెక్స్చర్ కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇది కొంచెం ఉడికితే సరిపోతుందండి.
చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొన్ని పాలండి, పాలు వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అండి మన ఆప్షనల్, ఇలా సన్నగా తరుక్కొని ఒకసారి ఫ్రై చేసేసుకొని వేసేసుకోవాలండి. కొంచెం కొబ్బరి అండి, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకున్నా నేను. చూడండి, ఇలా వేసేసుకోవాలి అందులో. చాలా బాగుంటుందండి టేస్ట్ ఉండ్రాళ్ళ పాయసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.